Hi, hello, నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. బీబీ నైన్లో దువ్వాడ మాధురి గారు వెళ్ళిన తర్వాత ఒక రేంజ్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ క్యూరియాసిటీ వస్తుంది అందరికీ. సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం, సుత్తి లేకుండా సోది లేకుండా. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే.
మేడం కోటి రూపాయలు ఇచ్చి సీటు కొట్టేశారంట అక్కడనే ఒక టాక్. కట్ చేస్తే శ్రీజ గారు భరణి గారు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత శ్రీజ గారు మాధురి గారిని అంటే ఫస్ట్ డే అప్పుడు కూడా హౌస్లోకి ఎంటర్ అవ్వగానే గొడవ అయింది, మీ పేరేంటి అని అడిగినప్పుడు. కట్ చేస్తే మళ్ళీ వచ్చేసి మళ్ళీ వీళ్ళిద్దరికి అసలు పడట్లేదు. రీసెంట్గా ప్రోమో చూసినా మళ్ళీ ఈవిడికే ఇచ్చారు, నచ్చలేదంటున్నారు కానీ ఈవిడికే ఛాన్సెస్లు ఇస్తున్నారు. దీన్ని ఎలా తీసుకోవచ్చు?
అగ్ని పరీక్ష షో ఎన్ని రోజులు నడిచింది?
ఫిఫ్టీన్ డేస్,
అంతేనా?
ఫిఫ్టీన్ ఎపిసోడ్స్
మనకి టెలికాస్ట్ ఎన్ని ఎపిసోడ్స్?
అంతే sir. Fifteen episodes అనుకుంటా, అంతే అంతే, టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో సార్ నేను చూసాను మొత్తం.
fifteen fifteen episodes వచ్చి ఉంటాయా? ఆ సెట్టు, వాళ్ళందరూ, ఆ కెమెరాలు, కెమెరామెన్లు, ఎడిటర్లు, ఆ స్లాట్ ఇన్ హాట్ స్టార్, దానికి సంబంధించిన మొత్తం వర్క్ అంతా అదొక ప్రోగ్రామే కదా.
అవును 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 అవును.
జడ్జిలు, వాళ్ళ రెమ్యునరేషన్స్, యాంకర్ రెమ్యునరేషన్ అన్నీ కలుపుకొని ఓ పద్దెనిమిది కోట్లు ఖర్చు అయి ఉంటుందా?
అగ్ని పరీక్షకు అంతేం అవ్వదు సార్, ఎందుకంటే వీళ్ళకి ఎవరికి రెమ్యూనరేషన్ ఇవ్వలేదు.
వీళ్ళు అయ్యలేదు, ఎంతో కొంత ఇస్తారు కదా. సరే ఇవ్వలేదు, ఇవ్వలేదు, అంతమందిని తీసుకొచ్చి వాళ్ళందరికీ ఫుడ్ పెట్టి, ప్రొడక్షన్ నడిపి, హోటల్స్ ఇచ్చి
అంటే కామనర్స్కి ఇవ్వలేదు. అవును, హోటల్స్ ఇచ్చి, అవును, ట్రావెలింగ్ ఇచ్చి
పది పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఉంటారా?
అన్ని కోట్లు అవ్వవు సార్.
అవ్వదా?
అగ్ని పరీక్షకైతే అవ్వదు, బిగ్ బాస్కి అవుతుంది కానీ
సరే, ఖర్చు పెట్టడానికి అవ్వదు, సంపాదించుకోవడానికి అవుతుందిగా.
అవుతుంది అవుతుంది.
పద్దెనిమిది కోట్లు ఇస్తే పద్దెనిమిది మందిని తీసుకోవచ్చుగా. మరి అలాంటప్పుడు అగ్ని పరీక్ష పెట్టి వాళ్ళందరినీ ఎంపిక చేసి ఏదేదేదో టాస్కులు పెట్టి లోపల తోయడం ఎందుకు? అదేదో డైరెక్ట్ మనిషి దగ్గర పది కోటి రూపాయలు కోటి రూపాయలు ఇస్తే తీసుకెళ్తామంటే అందరు లోపలికి వచ్చి వాళ్ళ కెపాసిటీలు పరీక్షించుకుంటారు కదా.
అంటే ఎవరి కెపాసిటీ ఏంటి అని. అమ్మ బాబాయ్,
మరి వెళ్ళేవా పద్దెనిమిది వేల మందిలో ఎవరి దగ్గర పది కోటి రూపాయలు ఇచ్చి లోపలికి వెళ్ళే సత్తా లేదా?
అంటే వెళ్ళేదే పైసల కోసం కదా చాలామంది.
వెళ్ళేది పైసల కోసం కాదు, ఫేమ్ కోసం. బిగ్ బాస్కు మన వాళ్ళు వచ్చేది ఫేమ్ కోసం, డబ్బు కోసం ఎవ్వరూ కాదు.
ఓకే,
బిగ్ బాస్ రెమ్యునరేషన్స్ పెద్ద విషయం కాదు, అదేదో అంతే.
ఇస్తారు అలా
కానీ బిగ్ బాస్కి మన తెలుగు లాంగ్వేజ్లో నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ అంటే సెలబ్రిటీస్ పక్కన పెడితే ఔత్సాహికులు అందరూ వెళ్ళేది మాత్రం ఫేమ్ కోసం, వాళ్ళ మీద ఉన్న అపోహలు అపవాదులు చెరిపేసుకుందామని.
ఫేమ్ కోసం. అవును,
నేను అది కాదు, నువ్వు చూసినా నేను వేరు, నేనంటే ఆ నేను కాదు, నేను ఈ నేను అని ఇక్కడ చెప్పుకోవడానికి.
అని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చాక రాత ఎక్కువ అవుతుంది సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు అనుకున్న నేనే బెటరు, ఈ నేను అసలు మాకు అవసరం లేదు అనిపిస్తుంది.
ఆ నేనే బెటరు, బెటరు లేదు. అవును
అది కూడా నిజమే. కాకపోతే అట్లా ఏదో ఒక ఆఫర్ కోసం ఇట్లా వెళ్ళి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం జరిగింది, ది ఇప్పుడు divvela madhuri లోపలికి వచ్చింది. ఆవిడ ఇది చూస్తుంటే కొంచెం అందరికీ పొగరుగా అనిపించింది.
అవును.
ఓకేనా, అంత అహం ఎందుకు, అంతెందుకు అని. బయట ఉన్నప్పుడు divvela madhuri ఎప్పుడైనా అందరి కాళ్ళ మీద ఇట్లా పడికిందా? మీరు ఏమైనా ఇంటర్వ్యూలు చూస్తుంటే కనిపించాలి సార్ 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 మీ కాలుగడగా నెత్తించాలా కాలుగడగా నెత్తించాలా అని. బయట ఎలా ఉంది అలాగే ఉందిగా, అవునా?
అవును.
పైగా మన కళ్ళ ముందే చక్కగా గుళ్ళు గోపురాలు తిరిగారు, రోజుకో చీర కట్టుకునేది, సిల్క్ ఆ షాప్ ఓపెన్ చేసింది, మంచి వ్యాపారం కూడా పెట్టుకుంది.
హ్మ్.
ఉన్నలో ఉన్నంత ఆమె వరకు ఆమె ఓకే కదా, ఆమె బతుకు ఆమె ఓకే కదా.
ఓకే. హ్మ్.
ఆమె అక్కడెక్కడ ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది.
హ్మ్.
మరి ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చి మరీ ఇక్కడికి రావడం ఎందుకు?
హ్మ్.
రీజన్ ఏంటి? ఆమె దగ్గరికి వెళ్ళింది ఆఫర్ ఎందుకు? మరి రమ్య మోక్ష ఎంత ఇచ్చింది? మొత్తం పచ్చడి పచ్చళ్ళు అమ్మేసిందా?
హ్మ్. <chuckles> హౌస్‌లోకి పచ్చళ్ళు తీసుకెళ్ళింది.
అదే చెప్తున్నా, పచ్చడి బ్రాండ్తోనేగా వచ్చింది.
<laughs> అవును.
నీ బ్రాండ్ని హౌస్లోకి తీసుకొచ్చావుగా, మరి ఎంత ఇచ్చావు చెప్పు.
అవును. ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు నేను చెప్తా పర్సనల్గా నీకు.
హ్మ్.
మా ఫ్రెండ్ది చిన్న ఏదో ప్రోడక్ట్ ఉంటే బిగ్ బాస్లో మేము కూడా ప్రోడక్ట్ కోసం వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
రేట్ విషయంలో కూడా నో కాంప్రమైజ్ మా, నిజం ఒట్టు.
ఓకే.
ఒక ప్రోడక్ట్ దాన్ని వెళ్ళి మేము అడిగాం, ఈ ప్రోడక్ట్ మాకు వాష్ ఏరియాలో ఇక్కడ ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఎంతో కొటేషన్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
మంచిగానే ఇచ్చారు కొటేషన్, కోట్లల్లోనే ఇచ్చారు కొటేషన్ కూడా. టాస్క్లు ఇప్పుడు మనం ప్రమోషన్స్ అంతే కదా, ఒక టాస్క్ ఆడిస్తారు మనం ప్రమోషన్ చేయడానికి, లోపల అక్కడక్కడ అంటించుకుంటారు.
హ్మ్. అవును. దాని మీద ఒక టాస్క్ అది. హ్మ్. అవును.
మనం నెక్స్ట్ మంత్ కంటిన్యూ, ఒక మంతా నెక్స్ట్ మంతా కంటిన్యూ అవ్వకపోతే బ్లర్ చేస్తారు మనది, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
నీ అగ్రిమెంట్ ఓన్లీ మా టీవీ వరకైనా హాట్స్టార్లో కూడా కంటిన్యూ అవుతావా?
హ్మ్.
దానికి ఇంత కట్టు, దీనికి ఇంత కట్టు, టోటల్ ఇంత ప్యాకేజ్ ఇస్తే నీ బ్రాండ్ అక్కడ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా మేము అవి కనుక్కోవడానికి వెళ్ళాము. ఆఫ్ కోర్స్ రేట్లు ఏం తగ్గలేదు, హ్యాపీగా వాళ్ళ టారిఫ్ ఇచ్చారు.
హ్మ్.
ఇంకా కావాలంటే రూపాయి పెంచుకుంటారు కానీ తగ్గట్లే. మరి అట్లాంటప్పుడు divvela madhuri దగ్గర కోటి రూపాయలు తీసుకొని సరే ఏం ప్రమోషన్ ఇచ్చింది?
హ్మ్.
పోనీ అట్లీస్ట్ లోపలికి వెళ్ళి వకులా సిల్క్స్ వకులా సిల్క్స్ అని ఏమన్నా ప్రమోషన్ చేసిందా? నువ్వు అలా ఆలోచించుకున్నా సరే ఎంతో ఇచ్చి ఉంటుంది అనుకోవచ్చుగా.
హ్మ్.
అలా వకులా సిల్క్స్ని ప్రమోషన్ చేసినా కూడా విన్ విన్ సిచ్యువేషన్లో వెళ్తుంది. నేను నీ హౌస్కి వస్తా వితౌట్ రెమ్యునరేషన్, నా బ్రాండ్ ప్రమోట్ చేయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అది కూడా జరగట్లేదు కదా.
అవును.
అండ్ అసలు ఆ షో ఓవరాల్గా ఇందాక నేను పద్దెనిమిది కోట్లు అగ్ని పరీక్ష కనుక చీ దానికి అంతేంటి సార్ అన్నావు, అవునా కదా?
అవును. <laughs>
అంటే ఓవరాల్ బిగ్ బాస్లో ఈ నూట ఐదు రోజులున్న రెమ్యునరేషన్ ఎంత? రెమ్యునరేషన్ పక్కన పెడితే ప్రైజ్ మనీ ఎంత?
హ్మ్.
వాళ్ళు ప్రకటించేది యాభై, కత్తిరింపులు పోగా వచ్చేది ముప్పై చిల్లర, అవునా?
యాహ్! హ్మ్. హ్మ్. అవును.
ఎవడన్నా ఔత్సాహికుడు నీకు ఫ్లాట్ ఇస్తా, నీకు అది ఇస్తా, ఇది ఇస్తా, గెలిచినోడికి కార్ ఇస్తా అంటే అదనపు గిఫ్ట్లు, లేదంటే అది లేదు.
అవును. హ్మ్.
ఇకపోతే అప్పటిదాకా వచ్చినది రెమ్యునరేషన్. నువ్వు వారానికి మాట్లాడుకున్నది మూడు లక్షలు మాట్లాడుకున్నావా, ఐదు లక్షలు మాట్లాడుకున్నావా, లక్షే మాట్లాడుకున్నావా, అసలేం మాట్లాడుకోలేదా, ఇది అంతేకాని నువ్వు ఎదురిచ్చి రావడం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఎదురిచ్చి రావాలి అనుకుంటే అది యాక్చువల్ బిగ్ బాస్ కాన్సెప్ట్ అది కాదు, నెంబర్ వన్. అలా ఎంతమంది దగ్గర తీసుకోవచ్చుమా, బోల్డ్ అంతమంది ఇస్తారు తెలుసా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట రాజకీయంగా కానీ వ్యాపారపరంగా కానీ కొంచెం మంచి హోదాలో ఉండి, ఇప్పుడు అంతెందుకు, నిన్న ధర్మ మహేష్ గౌతమి ఎపిసోడ్ వచ్చిందా, వాళ్ళకు బోల్డ్ అనే గిస్మత్ మండీలు ఉన్నాయిగా, డబ్బులు ఉన్నాయిగా, మరి ఆ అపవాదులన్నీ చెరుపుకోవడానికి వాళ్ళు కూడా కోటి రూపాయలు ఇచ్చి రావచ్చుగా బిగ్ బాస్.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. ఇంకా ఎక్కడ సార్, అక్కడ చెరుపుకునేది ఎక్కువ అవుతుంటే. అమ్మో.
అంటే అట్లా ఏం లేదని నేను చెప్పేది.
ఆ, ఓకే.
సరే ఇంకొకటి, ఈమె ఇక్కడ ఉంట- పండగ పూట
ఉమ్,
ఓపెన్ చేసిన ఫస్ట్ ఫెస్టివల్స్ వీళ్ళకి ఈసారి మొన్నేగా ఓపెన్ చేసింది వకులా సిల్క్స్.
ఉమ్, అవును, రీసెంట్ గానే. ఆ,
ఇది ఫస్ట్ ఫెస్టివల్స్. ఆమె ఉంటేనే కదా సేల్స్ అవుతాయి. ఆ పిల్లలు ముగ్గురు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. ఏదో రీల్స్లోనే అక్కడిక్కడ అన్నీ తను ఎప్పుడు యాక్టివ్గా చీరల్ని బాగా ప్రమోట్ చేసేది.
ఉమ్,
దసరా, వినాయక చవితి, ఆ, ధన్తేరస్, దీపావళి, ఆ, రక్షాబంధన్, ఇవన్నీ వదిలేసి ఆమె బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిపోతుందా?
ఉమ్,
వ్యాపారం అంతా వదిలేసి.
ఉమ్,
అంటే ఇక్కడ కోటి నష్టము, మళ్ళీ అక్కడ కోటి నష్టము, ఇంకా నష్టమే.
ఉమ్,
అంటే ఇ- నష్టాన్ని భరించుకొని ఎందుకు వెళ్తుంది? She a business women. ఉన్న డబ్బుల్ని రెట్టింపు చేయడానికి ఒక బిజినెస్ పెట్టుకుంది. బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎదురు డబ్బులు ఇచ్చేసి చేయరు. దాని బదులు అదే కోటి రూపాయలతో ఆమె ఇంకో వకులా సిల్క్స్ ఓపెన్ చేసుకోవచ్చు.
అవును.
చందానగర్లో బ్రాంచ్, అమీర్పేటలోనో పంజాగుట్టలోనో ఇంకోటి పెట్టదు.
ఉమ్, ఉమ్,
ఏమ్మా ఆ మరి కోటి రూపాయలతో minimum just at least setup స్టాక్ తర్వాత ఎన్ని కోట్లైనా తర్వాత తెచ్చుకోవచ్చు.
అవును.
కనీసం నేను ఇక్కడో బ్రాంచ్ పెట్టాను అని పెట్టుకోవచ్చు కదా.
ఉమ్, పెట్టుకోవచ్చు.
అలా కాకుండా కోటి రూపాయలతో ఊరంతా వకులా సిల్క్స్ యాడ్లు వేసుకోవచ్చుగా.
ఉమ్,
ఆమె బిగ్ బాస్ రావడం వల్ల ఏంటి ఉపయోగం? సో వీళ్ళు ఆఫర్ చేస్తే వెళ్ళింది. అప్పటికి పాపం వెళ్ళాలా వద్దని ఆలోచించుకున్నారు. ఓన్లీ ఒకసారి వెళ్ళి చూడు ఎట్లా అది ఎట్లా ఉంటుందో చూద్దాం అనేసరికి వచ్చింది.
ఉమ్.
తను బయట ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంది.
మరి శ్రీజ వర్సెస్ మాధురి గారు ఏమంటారు?
ఇప్పుడు అక్కడికి వద్దాం. శ్రీజ వర్సెస్ మాధురి విషయానికి వస్తే, ఇప్పుడు మాధురి ఫస్ట్ ఎంట్రీ ఇచ్చింది.
ఉమ్,
ఆమెతో ఎవరు గొడవ పెట్టుకుంటే వాళ్ళతో గొడవ పెట్టుకుంది, బాగుంటే బాగుంటుంది.
ఉమ్,
ఉం? శ్రీజ ఒక్కసారి బయటికి వెళ్ళి divvela madhuri లోపలికి వెళ్ళిన తర్వాత, అలేఖ్య చిట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఈమె బయట నుంచి కామెంట్స్ చేసేది, చూడు అసలు ఆ ఫైట్ అట్లా కాదు, అదే నేను ఉండుంటే ఆ ఫైట్ ఇంకోలాగా ఉండేది, నేనుండుంటే నేనుండుంటే నేనుండుంటే, it's a preparation.
ఉమ్, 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 ఉమ్,
ఓకేనా? ఇప్పుడు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్ళావు, లోపలికి వెళ్ళేసి ఈమె బాగా అరుస్తుంది, ఈమె నోట్లో నోరు పెట్టాను అనుకో, నేను కూడా ప్రతి ప్రో ప్రోమోలో కనిపిస్తా కదా.
ఉమ్, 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 ఉమ్.
నువ్వు ప్రోమోలో కనిపిస్తే చాలమ్మా, తొమ్మిది వారాలు ఉంటావు బిగ్ బాస్లో, తెలుసా?
ఓ.
ప్రోమోలో నువ్వు ఉండాలి అంతే.
ఉమ్.
ప్రోమోలో ఉన్నావు అంటే ఎపిసోడ్లో నువ్వే కీలకం కదా.
ప్రోమోలో లేని వాళ్ళు కూడా కంటిన్యూ అవుతున్నారు సార్. వాళ్ళు ఎపిసోడ్ లో కూడా ఉండట్లేదు.
అవుతున్నారులే. అది అది వాళ్ళ కర్మ, అంటే
కర్మ కదా, లక్.
వాళ్ళ లక్ మన కర్మ. అంటే ఓట్ వాళ్ళు నామినేషన్ రారు కదా.
అంతే అంతే అంతే.
నువ్వు నామినేషన్కి వస్తేనే కదా నేను ఎలిమినేట్ చేసే హక్కు మన చేతుల్లో ఉండేది. వాడు రాడు నామినేషన్కి, అందరితో బాగుంటాడు.
ఉమ్,
ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరితో నువ్వు బాగుంటే ఆట సందీప్ లాగా నువ్వు నామినేషన్కి ఎందుకు వస్తావు?
ఉమ్, అంతే రా.
ఎనిమిది వారాలు ఉంటావు.
ఎనిమిది వారాలు అంటే తొమ్మిదో వారం వస్తే డైరెక్ట్ బయటకేగా.
ఆ, నువ్వు ఎప్పుడు వస్తావని ఎదురు చూసి అమ్మ వచ్చేసాడు అని చెప్పి అప్పుడు పంపిస్తారు. నువ్వు నామినేషన్లో ఇంట్లో గొడవ పెట్టుకుంటేనే నామినేషన్లో ఉంటావు.
ఉమ్,
అందరితో బాగుంటే నువ్వు ఎందుకు వస్తావు? ఈవెన్ నేను నామినేషన్ చేసినా ఇప్పటివరకు మన వాళ్ళకి, ఇప్పుడు శ్రీజ లాంటి వాళ్ళకి అసలు తెలియదు.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే పోయావు అనుకో బిగ్ బాస్కి, ఇప్పుడు నువ్వు ఒక కంటెస్టెంట్, ఓకేనా? నేను నిన్ను నామినేట్ చేశారా, ఉం?
ఉమ్.
ఏదో రీజన్ చెప్పా, నువ్వు ఆ రోజు నేను వాటర్ అడిగితే నన్ను ఇట్లా మొహం పెట్టి అటు వెళ్ళావు అందుకు అని చెప్పేసి.
<laughs> ఆ,
అప్పుడు నువ్వు ఏమనొచ్చు తెలుసా, అదే నామినేషన్లో ఇంకెప్పుడు ఇది నేను రిపీట్ చేయను, ఆ రోజు కూడా నాకు తెలుసో తెలియకో నేను చేశాను, నీకు అవకాశం ఉంటే నా నామినేషన్ విత్డ్రా చేసుకుంటావా, నువ్వు ఇంకెవరు నన్ను వేసుకుంటావు అని అడిగితే ఎంత బాగుంటుంది.
ఉమ్, హ్మ్. ఆ! హ్మ్.
నేను విత్డ్రా చేసేసుకుంటా నామినేషన్, కన్విన్స్ అయ్యా నీకు, లేదు నేను అసలు కన్విన్స్ అవ్వ, నువ్వు నడవాల్సిందే ఇంట్లో నుంచి అని అయితే అనరుగా,
హ్మ్. కానీ అలా ఎవరు అడగరు సార్ అక్కడ.
అడగరు.
ఆ!
నువ్వు దా నీ పాయింట్ ఏంటో చెప్పు, ఉండు నేను కూడా నీ సంగతి ఏందో నేను చెప్తా, నాకు దొరకవనుకున్నావా, ఇలా ఉంటుంది.
<laughs> నిన్న రీతు మాధురి గారి గొడవ కూడా చూసినారా మీరు?
నీతో గొడవ పెట్టుకున్నా కూడా ఫస్ట్ వాళ్ళు నామినేట్ చేసే పాయింట్ తెలుసో తెలియకో దొరికితే బాగుండని ఎదురు చూసి పట్టుకుంటారు.
అమ్మో! హ్మ్. హ్మ్.
దొరికినప్పుడు ఒక సే సింపుల్ సారీ ఇన్నఫ్.
హ్మ్.
అక్కడ ఏమో తెలుసో తెలియకో కూర్చున్నా, అక్కడ కూర్చోవద్దని నాకు తెలియదు, ఇంకెప్పుడు కూర్చోను, సరిపోయిందిగా.
హ్మ్. హ్మ్. అయిపోయింది.
ఆమె అప్పటికీ కన్విన్స్ అవుతుంది. అయినా సరే నువ్వు కూర్చుంటే నెక్స్ట్ వీక్ నామినేట్ చేస్తుంది, మొన్న నీకు చెప్పినా సరే నువ్వు మళ్ళీ అక్కడే కూర్చుంటున్నావు అని, ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో what ever, ఇక శ్రీజతో గొడవ అంటావా, నేను శ్రీజ అనే కంటెస్టెంట్ని ఈ బిగ్ బాస్ హౌస్లో ఎందుకో అసలు ఆమె ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. అంటే అరిస్తా గొడవ పడతా ఉంటేనే ఈ హౌస్లో నెట్టుకోసం అన్న కాన్సెప్ట్ ఆ మైండ్లో ఉండింది, అది అది క్లియర్గా కనబడతా ఉంది.
హ్మ్. హ్మ్.
అంతమించి క్రిన్స్ బ్యాచ్ అది. నువ్వు ఇంట్లో ఎలా ఉన్నావో ఇక్కడ అలాగే ఉంటే విన్ అవుతావు, విన్ కాకుండా ప్రేక్షకులు గెలుచుకుంటావు అట్లీస్ట్.
హ్మ్. హ్మ్.
నువ్వు అక్కడ ఇలాగే ఉండాలని ఒక ప్లాన్ వేసుకొని వచ్చి the house harmony అంతా డిస్టర్బ్ చేయకూడదు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఉండరు. బట్ ఇప్పుడు శ్రీజకున్న ఇదేంటంటే ఆమెను పంపినప్పుడు ఆమెకి ఏవి వేయలేదు, నాకేవో చాలా పెద్ద అన్యాయం జరిగిపోయింది, ఇంత పెద్ద అన్యాయం అసలు నేను భరించలేను అన్నప్పుడు ఆమెకు బయట వాళ్ళు కొంచెం మద్దతు పలికారు.
హ్మ్. అవును.
ఆ మద్దతుతో ఇప్పుడు ఈ పిల్లకి ఇంకొన్ని ఓట్లు పడతా ఉంటాయి.
హ్మ్.
ఈమె కూడా నాకు నేను ఎలిమినేట్ అయితే అంతమంది నాకు మద్దతు ఇచ్చారంటే నేను ఇంకా రెచ్చుతా అని పోతుంది.
<laughs> ఓకే. ఆ!
ఎవరెవరైతే ఎక్కువ మాట్లాడతారో వాళ్ళ నోర్లలో నోరు పెట్టి ఇంకా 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 అరవాలని ఫిక్స్ అయిపోయింది.
ఆ!
So fabricated contestant.
హ్మ్. హ్మ్.
సో ఆమె గురించి అంతగా మాట్లాడుకోవడానికి ఏం లేదు. బట్ దీంట్లో ఫ్యాబ్రికేటెడ్ కాని కంటెస్టెంట్ అంటే divvela madhuri.
హ్మ్.
ఆమె కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళింది, పది కోట్లు ఇచ్చి వెళ్ళింది. ఆ కోటి రూపాయలు కావాలంటే ఆమె కూడా షో పెట్టుకుంటుంది అబ్బా, రాజా బాస్ అని.
హ్మ్.
వాళ్ళ ఇష్టం, వాళ్ళిద్దరే ఉంటారు కంటెస్టెంట్లు దాంట్లో.
<laughs> ఆ షో బావుంటదింకా.
చూడు మరి నీకెందుకు సో అదేం ఉండదు. అది ఈ అపోహ చాలా తప్పు.
హ్మ్.
అంటే ఆమె మరి ఎందుకు ఎలిమినేట్ అవ్వట్లేదు అని అంటే నువ్వు ఎలిమినేట్ చేయి, మరి నువ్వెందుకు ఓటేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
ఆమె ఉన్నప్పుడు ఎవరెవరికో నువ్వు చిట్టిని పంపించావు మొన్న, ఆమె బదులు ఈమెను పంపు, నిన్ను వద్దన్నారా?
అవును. హ్మ్.
ఆమె నామినేషన్లో వెయ్యి, పంపు, మీ చేతుల్లో ఉంది కదా ఓటు.
అవును.
మీరేమో నామినేట్ చేయ ఎలిమినేట్ చేయరు.
హ్మ్.
ఆమె నామినేషన్ కోసం ఆమెకి థర్డ్ ఫోర్త్ పొజిషన్లో పెడుతున్నారు ఓట్లేసి ఓట్లేసి.
హ్మ్.
మళ్ళీ ఏమో ఆమె డబ్బులు ఇచ్చి వెళ్ళింది అంటారు.
హ్మ్.
ఇప్పుడు రేపు ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంది అంటారు. అంటే హాట్స్టార్ని కూడా కొనేసింది డబ్బులు ఇచ్చేసి.
ఏమో సార్, వాళ్ళది అసలే పొలిటికల్ బ్యాక్‌గ్రౌండు.
పొలిటికల్ బ్యాక్ తప్పే ఉంది మా ఓట్ క్యాంపెయిన్ చేసుకుంటే. ఇప్పుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండే, వాళ్ళకి అంతమంది ఉన్నారు నియోజకవర్గంలో. ఏ మా అందరికీ మీరు తప్పకుండా ఓట్లు వేయాలి అంటే వేస్తారుగా, ఏరా నువ్వు కూడా ఓటు ఓటు అడుక్కుంటాం కదా అప్పీలు, అలా అడుక్కుంది ఓట్లు పడుతున్నాయి.
చేస్తారు. అవును. హ్మ్.
అంతే.
రాజకీయంగానైనా సరే ఓట్లు అడుక్కుంటారు, వాళ్ళ పొలిటికల్ ఫ్యామిలీ. ఇక్కడికి వచ్చి కూడా ఓట్లే అడుక్కుంటుంది. అడిగిన వాళ్ళకి అడిగినట్లు వేస్తున్నారు, వేస్తే ఆమె కొంచెం టాప్ వెళ్తుంది. దీన్ని మళ్ళీ ఇట్లా తిప్పడం తప్పది.
Okay sir, thank you.